అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ రోజు మనము యోహాను 10వ అధ్యాయం 11వ వచనం చదువుతున్నాం. నేను దొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి దొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. చూడండి, మన యేసయ్య మంచి కాపరి, మన కొరకు ఆయన ప్రాణం పెట్టారు. ఈ లోక కాపరిలే ఒక్క దొర్రె తప్పిపోతే ఆ దొర్రె తోట మిగతా దొర్రెలన్నింటినీ విడిచిపెట్టి మరి వెతికి పట్టుకొని విందు చేస్తుంటారు. మరి మన పరలోక తండ్రి ఎంతో ప్రేమగల తండ్రి, మరి మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. మనం తప్పిపోయినప్పుడు, మనం ఆయనకి దూరమైనప్పుడు మనల్ని వెతుకుతున్నారు మన యేసయ్య. వెతికి ఆయన కౌగిల్లోకి చేర్చుకోవాలని యేసయ్య నిలవెల్లా తన చేతుల్ని జాపి ఉన్నాడు. మనము తప్పిపోయి వెళ్ళిపోయినప్పటి నుంచి యేసయ్య తన చేతుల్ని చాపి ఉన్నారు. ఎప్పుడు నా బిడ్డ నా కౌగిల్లో వస్తారు, నా దగ్గరికి వస్తారని ఎదురు చూస్తున్నారు. ప్రియ బిడ్డ, మీరు ఏదో చిన్న చిన్న విషయాలకి, ఏదో చిన్న చిన్న జరగలేదని చెప్పి యేసయ్యని విడిచిపెట్టి వెళ్ళిపోయారా? ఈ రోజన్నా యేసయ్య దగ్గరికి రండి. ఆయన మంచి కాపరి, ఆయన మన కొరకు ఎదురు చూస్తున్నారు. యేసయ్యకి దూరమై మనం ఏమి సాధించగలం? మనము ఏమి చేయగలం? ఒక్కసారి ఆలోచించండి. ఆయన కౌగిల్లోకి రావాలని చెప్పి యేసయ్య కోరుకుంటున్నారు. ఈ రోజైనా తండ్రి దగ్గరికి రండి, ఈ రోజైనా ఆయన కౌగిలికి రండి. ఎందుకంటే ఆయన మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మారు మనసు పొంది యేసయ్య చెంతకి రండి. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించుగాక. ఆమేన్.